హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏంటి ఉషా రీడింగ్ ఏమైంది, నీ రీడింగ్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఎంతసేపు అవుతుంది, అసలు ఈరోజు రీడింగ్ చేస్తావా లేదా అన్న ఆలోచన మీద ఉన్నారు కదా. ఫీకర్ కాకురా బా, మనం జర్రంతా లేట్ అవుతాం కావచ్చు కానీ రావడం మాత్రం పక్కా. ఒకవేళ then మనం ఒకవేళ రీడింగ్ చేయకపోతే పోస్ట్లో అనౌన్స్ చేస్తాను ఈరోజు రీడింగ్ రాదు అని చెప్పేసి. అట్లా ఉంటుంది అన్నట్టు మనతోటి. ఏదైనా సరే కుల్లా కుల్లా చెప్పేస్తాం, కుల్లా కుల్లానే మాట్లాడేస్తాం. సమజైందా? ఏం షాయిలు టిఫిన్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయా? భోజనాలు కూడా అయిపోయినట్టున్నాయి చాలా మటుకు కదా. ఇలాగ అట్లా ఉందన్నట్టు మన టైం. ఏం చేద్దాం, అన్ని రోజులు ఒకే రకంగా ఉన్నాయి కదా. నేను ఎంతమంది 11 11 పోర్టల్ చేసిర్రు జరంత చెప్పండి అబ్బా, కామెంట్లో తెలియజేయండి. అంత అంతకుమించి ఏం లేదు, ఓకేనా? Thank you so much my dear brothers and sister and super, చాలా thanks చెప్తున్నా. చాలా బాగా ముందు తీసుకెళ్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Love you to all of you. ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చారు. ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే Radhakrishna టారో రీడింగ్ ఎప్పుడు వస్తుందా, లైవ్ ఎప్పుడు వస్తుందా, నేను షార్ట్ వీడియో పెట్టిన ఆ వీడియో అయినా ఎప్పుడు వస్తుందా అని చూస్తారు చూడు. హ్యాట్స్ ఆఫ్ అబ్బా, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much all of you. అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హర హర మహాదేవ్. ఓకే, ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, ఇవాళ మన కంటెంట్ వచ్చేసి ఒక నిమిషం చెప్తా. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏదో జరుగుతుందంట. ఓకే, ఏం జరుగుతుంది చూద్దాం. చాలా రోజుల తర్వాత ఏం జరుగుతుందో మనకు కూడా తెలుసుకోవాలని ఒక క్యూరియాసిటీ, ఇంటెన్షన్ అన్నీ ఉంటాయి అందరికీ, ఓకేనా? మనం కూడా తెలుసుకుందాం, తప్పే ఉంది దాంట్లో. ఓకే, హర హర మహాదేవ్. ఇది చెప్పేది మళ్ళీ జనరల్ రీడింగ్ మాత్రమే, అంతేగాని పూరా మీ రీడింగు పర్సనల్ రీడింగు అనుకుంటే మనం ఏం చెయ్యలేం. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఇక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, దానికి కాలర్ మెసేజ్ చేయండి. పైసలు ఖర్చు అవుతాయి, ఫుల్ రీడింగ్ అనేది వస్తాయి, డీటెయిల్స్ మంచిగా వస్తాయి. అర్థమైందా? మీరు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను లైవ్ పెట్టినా, వీడియో పెట్టినా, షార్ట్ వీడియో పెట్టినా, ఏదైనా పోస్ట్ పెట్టినా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అర్థమైందా? అట్లా ఉండదు అన్నట్టు మనతోటి. Please do subscribe, bell icon all press చేయండి. ఒక లైక్, ఒక కామెంట్, హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హైప్ అని ప్రెస్ చేసి పాయింట్స్ ఇవ్వండి, ఓకేనా? Thank you. సరే, మన కంటెంట్ వచ్చేసి మీ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యలో ఏదో జరుగుతుందంట. ఏం జరుగుతుందో చూద్దాం. హరహర మహాదేవ్. శివయ్య చెప్పండి ఏం జరుగుతుందో చూద్దాము. 8 10 of wands and ace of wands and 6 of pentacle, అబ్బో 5 of wands and a hermit, the sun, 3 of cups, wheel of fortune, The Tower, the Empress, Ten of Swords. Bottom of the deck వచ్చేసి the Chariot and Queen of Pentacle, Knight of Wands, Ten of Cups. Maximum ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్తున్నా, టోటల్ కార్డ్స్ అన్నీ మీ ముందర పెట్టేసి చెప్తున్నాను. ఏంటంటే Ten of Wands, Ace of Wands, Six of Pentacle, Five of Wands and the Hermit, the Sun, Three of Cups, Wheel of Fortune, the Tower, the Empress, 5, Ten of Swords. యాక్చువల్గా అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఎక్కువ వచ్చారు అన్నట్టు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మీ పర్సన్స్కి థర్డ్ పార్టీకి మధ్యలో జరుగుతుంది ఏంటంటే ఒక మినిమం అంటే ఒక చిన్న యుద్ధం లాంటిదే జరుగుతుంది. అంటే యుద్ధం జరుగుతుంది అంటే కొట్టుకుంటురా తన్నుకుంటురా అంటే అఫ్కోర్స్ మాటల యుద్ధం, ఆల్మోస్ట్ కొట్టుకునే కాడికి కూడా పోతురు చాలా మటుకు. అర్థమైందా? ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ యొక్క నిజస్వరూపం ఏంటనేది అర్థమైంది, అర్థమవుతుంది. అయినా కానీ వదిలి రావాలనుకున్నా వదిలి రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో. కొంతమంది ఏమో ఫ్యామిలీ పర్సన్స్ ఉన్నారు, కొంతమంది ఏమో అదర్ రిలేషన్స్కి అడిక్ట్ అయిపోయారు. అర్థమైందా? అలాంటి వాళ్ళ నుంచి రిమూవ్ అయిపోయి మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలన్న ఆలోచన మీద ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో గొడవలు అనేటివి చాలా జరుగుతున్నాయి. లేట్ నైట్స్ అయితే ఇంకెక్కువగా జరుగుతున్నాయి. టూ మచ్ అంటే మనశ్శాంతి అనేది లేదు టోటల్గా. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో కొంతమందికి లేదు, థర్డ్ పర్సన్స్కి కొంతమందికి కూడా, థర్డ్ పార్టీస్కి కూడా లేరు. మనశ్శాంతి అనేది కరువు అయిపోయింది. ఇప్పటి వరకు థర్డ్ పార్టీ వాళ్ళు ఏది చెప్పినా జరిగింది, ఏది అన్నా వాళ్ళ మాటనే విన్నారు, అన్నీ చేశారు. ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది కాబట్టి వీళ్ళు ఏం చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు, థర్డ్ పార్టీ వాళ్ళు ఏమన్నా పట్టించుకోవట్లేదు, థర్డ్ పార్టీని కూడా మీ పర్సన్ పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇక్కడ దానివల్ల వాగ్వాదాలు, గొడవలు, ఇబ్బందులు, కోర్టు కేసులు అండ్ మనీ ప్రాబ్లమ్స్, కొంతమంది ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి అన్నట్టు. పైసల విషయంలో కూడా ఇష్యూస్ జరుగుతున్నాయి. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి. థర్డ్ పార్టీ వాళ్ళు ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడుతున్నారు అండ్ మీ పర్సన్స్కి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఎంతో హ్యాపీగా ఉంటుంది అనుకున్న లైఫ్ ఎవరినైతే నమ్మారో, ఏ థర్డ్ పార్టీని అయితే నమ్మారో ఆ థర్డ్ పార్టీ వాళ్ళు కొంతమంది అదర్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ మీ పర్సన్ని దారుణంగా మోసం చేశారు. మిమ్మల్ని ఎంత మోసం చేశారో, మీకు అన్నిటికీ ఎవరైతే కారణమయ్యారో ఇప్పుడు వాళ్లకు అదే కర్మ అనేది రిటర్న్ అవుతుంది. పర్సన్స్కి రిటర్న్ అవుతుంది, థర్డ్ పర్సన్ వాళ్ళకి రిటర్న్ అవుతుంది. మీ నుంచి మీకు కర్మ అనేది రిమూవ్ అయిపోతుంది, చెడు కర్మ అనేది రిమూవ్ అయిపోతుంది, వాళ్ళకి ఆ చెడు కర్మ అనేది అటాక్ అవుతుంది అన్నట్టు. అందుకే వాళ్ళ మధ్యలో గొడవలు అనేవి బాగా జరుగుతున్నాయి. ఇక్కడ మీలో కూడా కొంతమంది ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ అంటే ఎక్కువగా అపార్థాలు దారి తీస్తుంది. మీ పర్సన్స్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు, మీ పర్సన్స్ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. అర్థమైందా? దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఇబ్బందుల పాలై మీకు వాళ్ళు ఏం చెప్పలేక, మీరు వాళ్ళకి ఏం చెప్పలేక, వాళ్ళ ఫోన్లు బ్లాక్ చేసి కొంచెం బ్లాక్లోకి వెళ్ళి తీయలేక ఇబ్బంది పడుతున్నారు. అండ్ మీ పర్సన్స్ కూడా అంతే ఇబ్బంది పడుతున్నారు, మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. ఎందుకంటే మీ యొక్క మంచితనం ఏంటి, మీ యొక్క హెల్పింగ్ నేచర్ ఏంటి, మీ యొక్క మీరు ఎక్కడున్న ఒక క్వీన్ ఆర్ కింగ్ అంటే ఎక్కడ ఏ రకంగా ఉన్నా సరే ఒక మంచి మనస్తత్వం, అంటే ఒకరికి 10 మందికి సహాయం చేయాలనుకుంటారు కానీ ఒక వాళ్ళ దగ్గరికి లాక్కొని తినాలనే గుణం మీలో లేదు చాలామందిలో. అర్థమైందా? మీ పర్సన్స్కి ఏంటంటే అవసరానికి తగ్గట్టు మాట్లాడుతున్నారు తప్ప తర్వాత ఇప్పుడు మాట్లాడకుండా ఉన్న తర్వాత వాళ్ళేంటి మీరేంటి అని వాళ్ళకి అర్థమైంది. అంటే మీ పర్సన్ క్యారెక్టర్ ఏందని మీ పర్సన్ అర్థం చేసుకుంటున్నారు, మీరేంటిదో అట్లా అర్థం చేసుకుంటున్నారు. అండ్ థర్డ్ పర్సన్ యొక్క థర్డ్ పర్సన్స్ వాళ్ళ క్యారెక్టర్ ఏందనేది కూడా అర్థం చేసుకుంటున్నారు. అందుకే చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, లిటరలీ చాలా బాధపడుతున్నారు. మీ కాంటాక్ట్లోకి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. అంటే ఏ రకంగా రావాలి, ఏ మొహం పెట్టుకొని రావాలి, ఒకవేళ వస్తే ఏం జరుగుతుందో, ఏమంటారో అన్న ఒక కారణం చేత వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. అండ్ 3 ఆఫ్ కప్స్ ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి హ్యాపీగా ఎంజాయ్మెంట్ చేయడం, తిరగడం, ఫోన్లు మాట్లాడడం, చాటింగ్స్ చేయడం, ఆన్లైన్ గేమ్స్ ఇలాంటివి సంథింగ్ వగేరా వగేరా ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి చాలా ఉన్నాయి. మీ పర్సన్స్ ఏదైతే ఒకప్పుడు చేశారో మీ విషయంలో, ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ వాళ్ళు చేస్తున్న అన్నీ బయటకు వచ్చిన కొద్దీ వాళ్ళు ఇంకెక్కువగా చేస్తున్నారు. అంటే మీ పర్సన్కి బాగా కోపం వచ్చేలా, అంటే డివైన్ చూపిస్తున్నాడు ఎవరు ఎలాంటి వాళ్ళనేది మీకు చూపిస్తుంటే మీరు పట్టించుకోలేరు. మీ పర్సన్ ఎలాంటి క్యారెక్టర్ అని దేవుడు మీకు ఆల్రెడీ చూపించాడు, చూపిస్తున్నాడు. అయినా కానీ కొంతమంది పిచ్చి ప్రేమ అనే ఒక మాయలో పడి ఏంటిదని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు సేమ్ థర్డ్ పార్టీ వాళ్ళు చేస్తున్న అంటే వాళ్ళ బిహేవియర్కి ఇప్పుడు మీ పర్సన్స్కి కూడా అదే విధంగా అర్థమవుతుంది, అలాగే బాధపడుతున్నారు. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, కర్మ అనేది టర్న్ అవుతుంది. అంటే టైం అనేది మీకు మంచి టైం స్టార్ట్ అవబోతుంది, కొంతమందికి బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. అర్థమైంది? చాలామందికి చాలా రోజుల నుంచి బ్యాడ్ టైమే నడుస్తుంది. అంటే వాళ్ళకి ఇంకా గుడ్ టైం రావడానికి కొంత టైం పట్టేలా ఉంది. కొంతమందికి అయితే గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది. ఇది ఎవరిది ఏంటి అనేది మనం చెప్పేది జస్ట్ జనరల్ రీడింగ్ అబ్బా, సమదైందా? పూరా నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే. ఇందులో మీకు ఒక 20 or 30% connect అయితే ఒకప్పుడు ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. అంతేగాని పూరా మాదే రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేము అన్నట్టు. సమజైందా? అండ్ టవర్ ఆల్మోస్ట్ బంధం విడిపోయే విధంగా ఉంది. థర్డ్ పర్సన్ వాళ్ళకి మీ పర్సన్స్కి విడిపోయే విధంగా ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు మీరు విడిపోయారు, మీ బంధం తెగిపోయింది అనుకునే వాళ్ళు కలవబోతున్నారు. ఎవరైతే విడిపోకుండా ఉన్నారో, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళ బంధం విడిపోయేలా ఉంది. ఎందుకంటే మనం ఒకరి చెడు కోరుకున్నాం, ఒకరి నాశనాన్ని కోరుకున్నామంటే వాళ్ళకి ఆ చెడు అనేది రిటర్న్ అవుతుంది. ఓకేనా? అందుకే ఎప్పుడు నేను చెప్తా, మీరు ఒకరు మంచి కోరుకోకున్నా పర్వాలేదు కానీ చెడు మాత్రం కోరుకోవద్దు.
ఎందుకంటే నువ్వు ఏది కోరుకుంటావో అదే నీ లైఫ్లోకి వస్తుంది. నువ్వు మంచి కోరుకున్నావా ఆ మంచి అనేది నీకు వస్తుంది. అంటే స్టార్టింగ్ నీకు దేవుడు కష్టం అనేది చూపించినా కానీ తర్వాత మంచి అనేది డెఫినెట్గా చూపిస్తాడు. అర్థమైందా? అండ్ 10 ఆఫ్ స్వాడ్స్, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత భారంగా ఉంది మీ పర్సన్స్కి, బతకాలన్న హోప్స్ కూడా పోతున్నాయి చాలా మటుకు. అసలు ఎందుకు ఈ లైఫ్, నేనంటూ ఎందుకున్నా ఈ భూమి పైన, నాకంటూ చనిపోతే బాగుండు, చావొస్తే బాగుండు, ఈ లైఫ్ ఇంకా వద్దురా అయ్యా అన్నట్టుగా చాలా మటుకు చాలామంది చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. నువ్వా నేనా అన్నట్టు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పర్సన్స్కి మీకు సారీ మీ పర్సన్స్కి గొడవలు అవుతున్నాయి. ఆల్మోస్ట్ మీ విషయంలో కూడా థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. అంటే గొడవలకు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి, మిమ్మల్ని లాగాలి, మీతో కూడా గొడవ పడాలి అనుకుంటున్నారు. ఈ కారణం చేత మీ పర్సన్స్ మిమ్మల్ని దూరం పెట్టారు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఎక్కడ లాగేసి మిమ్మల్ని ఎక్కడ బయటేస్తారో అని అనుకుంటున్నారు. కొంతమంది మీ దాకా కూడా వస్తుంది కొంతమంది. అర్థమైందా? జాగ్రత్తగా ఉండండి. ఎవరి లైఫ్లోకి థర్డ్ పార్టీ వాళ్ళు ఎంట్రీ ఇస్తున్నారో జాగ్రత్తగా ఉండండి. అర్థమైందా? అట్లా ఉంది కథ. థర్డ్ పార్టీకి మీ పర్సన్స్కి జరుగుతున్న సిచ్యువేషన్ ఇలా జరుగుతూ ఉంది. ఓకేనా? సరే, డివైన్ మీకు ఏం చెప్తున్నారో చూద్దాం. ప్లీజ్ శివయ్య, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే చెప్పండి. ఓం నమ శివాయ చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి. Like, share, comment, hype option వచ్చింది కాబట్టి పాయింట్స్ ఇవ్వండి, తర్వాత కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? అండ్ వెయిట్, కొన్ని రోజులు కొంతమంది వెయిట్ చేయాలి. అంటే మంచి స్టార్ట్ అవ్వబోతుంది, ఇంకా మంచి స్టార్ట్ అవ్వబోతుంది కదా అని వెంటనే అనేది చూపించదు. కొన్ని రోజులు వెయిట్ చేయాలి. అర్థమైందా? కొంచెం వెయిట్ చేయండి. Within the next few weeks, కొంతమందికి ఒక 5 వారాల్లో నుండి ఏం జరగబోతుంది, మంచి జరగబోతుందా చెడు జరగబోతుందా తెలియబోతుంది ఆల్మోస్ట్. అర్థమైందా? కమ్యూనికేషన్ క్లారిటీ, కొంతమందికి క్లారిటీ వచ్చేసింది. లైఫ్లో ఏం చేయబోతున్నాం, ఏం చేయాలి, ఎవరు రాబోతున్నారు, ఎవరు పోతున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరున్నారు, కొంతమందికి క్లారిటీ ఉంది. అర్థమైందా? అండ్ చాయిస్ ఏ న్యూ డైరెక్షన్, అంటే మీరు ఏదన్నా కొత్త డైరెక్షన్లో వర్క్ చేస్తారా, కొత్త వే ఆఫ్లో బ్రతకడం నేర్చుకుంటారా, మీ పర్సన్ని మర్చిపోతారా, న్యూ పర్సన్ ఎంట్రీ అవుతున్నారా, కొంతమంది లైఫ్లో ఎంట్రీ అవ్వబోతున్నారు. అర్థమైందా? కాకపోతే అవ్వబోతున్నారని వాళ్ళ కోసం ఆలోచించద్దు, దూరం అయ్యారని వీళ్ళ కోసము ఆలోచించద్దు. మీరు ఏం చేస్తున్నారో, మీ వర్క్ ఏంటి, మీరు ఇలా చేయాల్సింది ఏంది, దాని గురించి కాన్సన్ట్రేషన్ చేయండి. అర్థమైందా? ఊకే ఏడుస్తూ కూర్చుంటే ఎవరొచ్చి ఓదార్చరు. సక్సెస్, మీరు ఇప్పుడు గురించి ఆలోచించి మీ వర్క్ ఏంటి, మీ గోల్ ఏంటి అనేది చూసుకుంటూ పోతేనే మీ లైఫ్లో సక్సెస్ అనేది రాబోతుంది. అర్థమైందా? ఏదైనా సరే మనకు మంచి జరగబోయే ముందు చెడు అనేది కంపల్సరీ అవుతుంది. చెడు జరుగుతుంది కదా అని చెప్పి లైఫ్ మొత్తము సంకనాకిపోతుంది అనుకోవద్దు. ఏదైనా సరే తాత్కాలికం, కొన్ని రోజులు మాత్రమే. ఓకే, ఒకరు చెడు మాత్రం కోరుకోకండి.
సమజైందా? మీకు ముచ్చట, చేసే ప్రతి పాపం అప్పు లాంటిదే ఉంటుంది. ఏదో ఒక రోజు వడ్డీతో సహా చెల్లించాల్సి వస్తుంది. అట్లనే మనం చేసే ప్రతి పుణ్యం కూడా పొదుపు ఖాతాలో చేసినట్టే. ఆపద సమయం మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఏదో ఒక రూపంలో దేవుడు ఆదుకుంటాడు. అంటే మనం చేసిన పుణ్యం అనేది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా ఆదుకుంటాడు. అర్థమైందా? ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ప్రతి నీడకు ఒక వెలుగు ఉంటుంది. అర్థమైందా? ప్రతి బాధలో ఒక ఓదార్పు భగవంతుడి దగ్గర ఎప్పుడు ఒకటే ఉండే ఉంటుంది. విశ్వాసం, నమ్మకాన్ని అస్సలే కోల్పోవద్దు. సమాజంలో ఆలోచన నిద్రపోనివ్వదు. అంటే అది మనం సాధించాల్సినది అయినా అయి ఉండాలి, లేదా బాధించేదైనా ఉండాలి. అట్లాంటి ఆలోచన ఉంటేనే నిద్రపోనివ్వదు. ఓకేనా? గొర్రె కషాయవాడి నమ్ముతుందో లేదో తెలియదు, కానీ మనిషి మాత్రం మాయ మాటలు చెప్పేవాడిని ఖచ్చితంగా నమ్ముతాడు. ఇది నిజం. ఓకేనా? అబద్ధాలు చెప్పి బ్రతికేవాడికి ఆనందాలు ఎక్కువగా ఉంటాయి, మనశ్శాంతి ఎక్కువగా, విలువ ఎక్కువ. కానీ నిజాలు చెప్పేవాడిని, నిజాయితీగా ఉండేవారికి మాత్రం నిందలు ఎక్కువగా, విలువ తక్కువ, ఆనందం తక్కువ, మనశ్శాంతి కూడా తక్కువ. కానీ గెలిచేది మాత్రం నిజాయితీ గెలుస్తుంది లాస్ట్ చివరికి. తాత్కాలికం ఇప్పుడు ప్రజెంట్ సంతోషంగా ఉంటుండేమొచ్చు, కానీ అబద్ధాలు చెప్పేవాళ్ళు తర్వాత బాధపడాల్సింది వాళ్ళే. నిజం చెప్పే వాళ్ళకు నిందలు అన్నీ పడతాయి కావచ్చు, కానీ గెలిచేది మాత్రం నిజాయితీ పరులే గెలుస్తారు. అర్థమైందా? అది బాగా యాదకుంచుకోండి. సరే, మీ ఏంజల్ నెంబర్స్ ఏంటో కోరుకోండి అమ్మా. 5, 4, 6, 3, 3, 3, 3, 5. ఓకే, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో కామెంట్లో పెట్టండి. 333 అని చెప్పేసి క్లైమ్ చేయండి. ఓకేనా? మీ పేరు, మీ ఊరు రాయడం మర్చిపోవద్దు. సమజైందా? సరే, మన బొమ్మ బొరుసు ఏంటో చూద్దాము. ఒక్క నిమిషం అబ్బా, బొమ్మ బొరుసు ఏంటో చూద్దాము. ఓకే, బొమ్మనా బొరుసా ఏది పడిందో అదే కరెక్ట్గా చెప్పండి. 1, 2, 3. బొరుసు పడింది. ఓకే ఓకే, ఇది ఏ చేతిలో ఉందో చెప్పండి. లెఫ్టా రైటా, ఉందా లేదా, ఏదో ఒకటి చెప్పాలి కరెక్ట్గా. 1, 2, 3, start now. లెఫ్ట్లో ఉంది. ఓకే, అవి అట్లుంది అన్నట్టు కథ. Thank you so much my dear brothers and sisters. And మీ పేరు మీ ఊరు రాయడం మర్చిపోకండి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ.
రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. నిన్న 11:11 పోర్టల్ టైంకి ఎంతమంది చేశారో నేను చేశానని చెప్పి చెప్పండి. ఓకే అక్క నేను చేశాను అని చెప్పి కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? Thank you so much అండి అందరికీ. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సమజైందా? హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి పాయింట్స్ ఇవ్వండి, కామెంట్ తెలియజేయండి. సరేనా? మళ్ళీ మనం లైవ్లో కలుసుకుందాం. ఎన్ని గంటలకు ఉంటుంది లైవ్ అంటే మ్యాక్సిమం మధ్యాహ్నం ఉంటుంది. ఏ టైంకి వస్తుందో నాకు తెలియదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సమజైందా? Thank you so much. Late అయింది వీడియోని ఎవరు అనుకోవద్దు, ఎప్పుడు లేట్ అయినా సరే ఉషా లేటెస్ట్గా అయినా వస్తుంది. Thank you, ఉంటాను, బాయ్. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్నా పైన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మనీ అనేది ఖర్చు అవుతాయి, ఫ్రీ రీడింగ్ అనేది ఉండదు. సమజైందా అండి? Thank you, bye. I love you my dear brothers and sister. Keep smile, హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Usha. Thank you so much, bye. ఉంటాను, లైవ్లో కలుసుకుందాం.